నేనున్నాను, రమ్మని చెప్తా.
లేమ్మా ప్లీజ్. మేడం మేడం గారు మీరు చెప్పినట్టు అర్థం చేసుకోవాలి. మీరు సమస్యను పెంచొద్దు. మీరు దయచేసి ఆ పిల్ల చిన్న పిల్లల్ని ఎండలో ఎండిపోగొడుతున్నారు. లేకండి అమ్మా, లేకండి, అందరికీ మంచిది కాదు ఇది. లేకండి, మీరు లేకండి, మాట వినాలి. మీరు పోలీసులు మేము చెప్పినప్పుడు వినాలా. మీరు దయచేసి అర్థం చేసుకోవాలా. మీరు మీ గురించి మేము కూడా చేసేది. లేకండి, మీరు మిమ్మల్ని మేము అంటుకోకూడదు అని మేము అంటున్నాం. మీరు దయచేసి చూడండి అమ్మా, ఇప్పుడు అందరూ మాట్లాడతారు. సమస్యను ఏదైనా తేడా పని చేయడం కొంచెం టైం పడుతుంది, గంట రెండు గంటలు ఒక పూట పట్టుతుంది. మాట్లాడక నోటి మాట మాట్లాడతారు. లేకండి, అర్థం చేసుకోండి. మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు
బయటికి పోతే చంపేస్తారు సార్.
మీరు అట్లా ఉండకూడదు. మీరు దయచేసి మేము చెప్పింది అర్థం చేసుకోవాలా.
మాట్లాడతాం
ఎట్లా చేస్తారమ్మా? ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉంది. మీరు ఈ పనులు ఏమి చేయకూడదు. ఇట్లాంటివి ఆ పని పనులు చేయకండి.
సార్, అవతల చంపేస్తారు.
కేసులు అవుతా ఉంటాయి, ఇంకా అందరి మీద కేసులు అవుతా ఉంటాయి. అట్లయితే అవసరమా ఏంటి? ఏంటి ఉండేది అమ్మా?
బయటికి వెళ్ళిపోయినా చచ్చిపోతాం, ఇక్కడున్నా చంపేస్తారు
అడగాక మాట్లాడగాక ఊరికే ప్రొవోకేటివ్ గా మాట్లాడద్దు, ప్రొవోకేటివ్ గా మాట్లాడద్దు, ప్రొవోకేటివ్ గా మాట్లాడద్దు,
సార్. సార్ ఐసీయూలో ఉన్నారు సార్. ముగ్గురు చంపారు, ముగ్గురు మీద దాడులు చేశారు. మూడో వ్యక్తి తిరుమల నాయుడు. వీళ్ళ ఇంటికి పోయి ఏ భరోసాతో నిద్రపోగలరు సార్?
ప్రొవోకేటివ్ గా మాట్లాడగాకు.
వాళ్ళ హస్బెండ్ చంపే ప్రయత్నం చేశారు. ఈ రోజు వాళ్ళ మీద దాడి చేస్తారు. ఒకేసారి చంపేసేయండి. ప్రశాంతంగా nellore రూరల్ ఏలుకోమనండి. రియల్ ఎస్టేట్ దందాలకు అడ్డం రావు, నకిలీ దందాలకు అడ్డం రావు, క్రికెట్ బెట్టింగ్లకు అడ్డం రావు.
ఒక్కరేనా? తొందర రమ్మని
ప్రశాంతంగా మీరు దోచుకోండి, కబ్జాలు చేసుకోండి, సెటిల్మెంట్లు చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి సార్.
తీసుకొని రా, నువ్వు రా, లేకపోతే ఎందుకు టైం లేకపోతే
కానీ కుదిరితే అందరినీ ఒకేసారి చంపేసేయండి. ఆడికి ఒక రోజు అయిపోద్ది. ఇలా రోజుకొకరిని చంపుద్ది సార్. వాళ్ళు మానసికంగా చచ్చిపోతున్నారు. రోజు రాత్రులు నిద్ర లేదు. అర్ధరాత్రి రెండు గంటలు ఒంటి గంట ఫోన్ చేసి బెదిరిస్తున్నారు సార్. లేడీస్ ఎలా ప్రశాంతంగా నిద్రపోతారు సార్?
రిపోర్ట్ ఇవ్వచ్చు కదా,
మీ ఆయనకి ఎట్లా ఉన్నాడా చచ్చాడా?
రిపోర్ట్ ఇవ్వచ్చు కదా మీరు. మీరు ఎట్లా చేయొద్దండి, మీరేం చేయొద్దు. మా పని మేము చేస్తున్నాం, మీరు ఆగండి కొద్దిగా. మీరు ఎట్లా మీరు ఈ టైంలో మీరు చేస్తున్నాం కదా, ఇక్కడే ఉన్నాం కదా, మేము అందుబాటులో ఉన్నాం కదా. మేడం మేడం ప్లీజ్ మీరు లెగాలండి, అర్థం చేసుకోండి మేము చెప్తుంది. మీరు దయచేసి మేమేమి వచ్చి నడుచుకోవద్దు పదిసార్లు. మీరు లెగండి అమ్మా. మేడం మీరు లెగల్.
కానీ సార్ సార్ దీని పరిష్కారం అవుతుంది సార్, పరిష్కారం అవుతుంది.
ఏం సమాధానం కావాలండి నటు రోడ్డు మీద కూర్చొని? బాయ్ ఏంటది?
వాళ్ళని కూడా చంపేయండి, అందరు చచ్చిపోతాం.
ఏ ఏ మిస్టర్, ఏ మిస్టర్, ఎట్ట పడితే అట్ట మాట్లాడొద్దు నువ్వు.
ప్రశాంతంగా nellore రూరల్ ఏలుకోండి, కబ్జాలు చేసుకోండి, క్రికెట్ బెట్టింగ్లు చేసుకోండి, దందాలు చేసుకోండి, కోట్లు కోట్లు సంపాదించుకోండి.
ఏయ్
అడ్డం వస్తే చంపేయండి, చంపేయండి.
ఆడ
ఏం చేయం మేము, సైలెంట్ గా చచ్చిపోతాం
లెగల మేడం, లెగండి మేము మీరు మేడం మీరు లెగాల ఉమా మేడం.
బిడ్డను పడి ఎండలో ఎందుకమ్మా?
ఎండలో ఏందమ్మా, ఏంది ఆ బిడ్డను అట్ట ఏడిపిస్తున్నావు నువ్వు?
పసిబిడ్డ కదా, లే తల్లి.
లేకండి మీరు మీరు కావాలంటే సార్ దగ్గర తీసుకొని పోతామని మాట్లాడండి. అక్కడికి రండి, రండి మా రండి, మా సార్ దగ్గర తీసుకుపోతారండి.
ఆ పని చేయండి అమ్మా.
మీకేం కావాలి అడగండి.
సార్. మా రక్షణ లేదు సార్.
ఎవరు మా సార్ నాకు నేను సరిపోమైంది.
సార్ రోడ్డు మీద నలుగురు ఆపుతారు సార్, ఇంటికి పోవాలంటే ప్రశాంతం లేదు సార్.
లేకండి మేడం ప్లీజ్, మీరు సహకరించాలి మాతో. మీరు ఆడవాళ్ళు కాబట్టి మేమేమి మాట్లాడలేకపోతున్నాం. Madam please madam. Sir ఎవరమ్మా? నేను ఇన్స్పెక్టర్ని, ఇంకెంతకంటే పెద్ద సార్ ఎవరు వస్తారు మీకు? శ్రీధర్ రెడ్డి సార్కి ఏం సంబంధం అండి? మీరు ఏదైనా ఉంటే మాట్లాడాలా. మీరు ఏదైనా ఉంటే పోలీస్ పరంగా మీకు పోలీస్ కాదమ్మా వినండి, మీకు పోలీస్ పరంగా మీకు కావాలంటే నేను మాట్లాడిస్తా. మీకు సంబంధం పోలీసులు కూడా చేయరా? ఎవరు చేస్తారు?
సార్ డిఎస్పీ గారు కంప్లైంట్ చేశాం సార్.
ఎవరు చేస్తారు? నేను ఇక్కడే ఉన్నాం బాబు, రోడ్డు మీద కూర్చొని ఉన్నారు వీళ్ళు వచ్చి. అర్థం చేసుకోరా మీరు? లేకండి మీరు. ఎవరు వచ్చేలా ఎవరు వచ్చే మీకు సమాధానం. ఎక్కడికి వచ్చారు, ఎందుకు వచ్చారు, ఆడికే సంబంధం? ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి మీరు వచ్చి ఆడ కూర్చొని ఏం రమ్మంటారేంటి? గొడవలు అయితే మేడం మీరు తర్వాత ఇబ్బంది పడతారు, అందరం కూడా ఇబ్బంది పడాలా. ఏంటి ఏందేమన్నా పర్లేదు, ఏమేం పర్వాలేదు ఏంటి? లగాలా.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం one two three Nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.